క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. 2026 సంవత్సరము జనవరి మాసంలో మూడవ స్త్రీల ఆరాధనలో మన దేవుని యొక్క సన్నిధానంలో సజీవమైన వాక్కులు వినేటటువంటి గొప్ప ధన్యతను మనకి దయచేసి ఉన్నాడు. వాక్య భాగంలో చదువుకుని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాము. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము, తిమోతిని సేవలో ప్రోత్సాహపరుస్తూ సంఘముతో ఏ రీతిగా సమయోచితమైన జ్ఞానము కలిగి ఉండాలి, వివేచన జ్ఞానం కలిగి ఉండాలి అనే హెచ్చరికతో కూడినటువంటి కొన్ని మర్మములు తెలియచేయడం జరిగింది తిమోతితో. రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, 3వ అధ్యాయము 2వ వచనము, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు. కృతజ్ఞత లేనివారు. ఈ కృతజ్ఞత లేని వారి గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనతో మాట్లాడబోచు ఉన్నాడు. 14 సంఘములను స్థాపించిన అపోస్తలుడైన పౌలు గారు ఆయన అనుభవాల నుంచి వచ్చినటువంటి మాటలు. సంఘంలో విశ్వాసులు ఎలా ఉంటున్నారంటే దేవుని ఎదుట నుంచి ఆశీర్వాదాలు పొందుకుంటూ, దేవుని యొక్క ప్రతినిధులైనటువంటి అభిషక్తుల ద్వారా మేళ్లను పొందుకుంటూ వారు ఎలా ఉంటున్నారంటే కృతజ్ఞత లేని వారిగా బ్రతుకుచూ ఉన్నారట. వారి మధ్య నీవు సేవ చేయాలి, అనేకమైన మెలకువలు నీవు కలిగి సేవలో ముందుకు సాగిపోవాలని పత్రిక వ్రాయడం అనేది. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకు అర్హుడా, మా గొప్ప దేవా, నీకు వందనాలు. వాక్యమై ఉన్న దేవా, నాతో మాతో సూటిగా ముఖాంతరంలో నుంచి మీరు మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితము నాకు మాకు దయచేసి నీ రాకడ కొరకు, నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో మమ్మల్ని సిద్ధపరచమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు 3.5 సంవత్సరాల పరిచర్యలో సత్య సువార్తను ప్రకటన చేసి ప్రభు యొక్క రాజ్యాన్ని స్థాపించుట కొరకు, బీదలకు సువార్త ప్రకటన చేయుట కొరకు, చెరలో ఉన్న వారిని విడిపించుట కొరకు, హితవచనము ప్రకటించుట కొరకు ఈ లోకంలోనికి పంపబడి ఉన్నారు. రాజ్య స్థాపన కొరకు 12 మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకోవడము జరిగింది.
ఆత్మాభిషేకము వారిపైన కుమ్మరింపచేసి, మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనము. మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనము. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగములను ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారము ఇచ్చెను. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టేటటువంటి శక్తిని, అభిషేకాన్ని, అంతేకాకుండా వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారము ఇవ్వడము జరిగింది. 6, 7. ఇజ్రాయేల్ వంశంలో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించు. ఎవరు? ఇజ్రాయేల్ వంశంలో, ఇజ్రాయేల్ ప్రజలు ఎవరు ప్రజలు? దేవుని యొక్క బిడ్డలు, అవునా? యాకోబు, నీవు మోసగాడిగా ఉండకూడదు. ఏశావు తన అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వపు హక్కులను సంపాదించుకున్నాడు యాకోబు. రిబ్కా ఇస్సాకు కుమారుడు. అన్నను మోసం చేశాడని ఇస్సాకు అన్నాడు, నీ మేనమామ యొద్ద లాబాను దగ్గరకు నువ్వు పారిపో, లేకపోతే నీ యొక్క సహోదరుడు నిన్ను చంపేస్తాడు. తల్లిదండ్రులు ఇరువురు కూడా ప్రాణభయంతో వెళ్ళిపోతూ ఉన్నాడు. అరణ్య రోదన, క్రూర మృగాలు చంపుతాయేమో, లేకపోతే అన్నే వెంటాడుతూ ఉన్నాడేమో చంపడానికి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి యాకోబు అలసిపోయి సేద తీర్చుకుంటూ ఉన్నాడు అరణ్యంలో. నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతూ దిగుచూ ఉన్నాడు. దర్శనం చూశాడు అరణ్యంలో. అంటూ ఉన్నాడు, ఇది అరణ్యము కాదు, నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతము కాదు, ఇది పరలోకపు గవినే గాని వేరొకటి కాదు. దేవుని యొక్క బిడ్డలు ఎక్కడుంటే అక్కడ దేవుని యొక్క సన్నిధి ప్రత్యక్షత మనము అనుభవిస్తాం. అరణ్య రోదనలో యాకోబు పెనుగులాడుతున్నాడు దేవాది దేవునితో, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను విడిచిపెడతా. అప్పుడు అంటూ ఉన్నాడు యాకోబు, నీవు మోసగాడిగా కాకుండా నీ పేరు ఇజ్రాయేలు. యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడి గొంగళి పురుగులాంటి తన జీవితాన్ని సీతాకోక చిలుకగా దేవాది దేవుడు మార్చివేశాడు. అంతేకాదు, ఇజ్రాయేల్ ప్రజలకు మూల పురుషుడుగా యాకోబుగా మార్చబడ్డాడు. ఈ యొక్క యాకోబు నుంచే 12 గోత్రాలు ప్రారంభమైనవి. ఇజ్రాయేల్ ప్రజలకు మూల పురుషుడు. స్వస్థత గురించి, కనాను స్త్రీ స్వస్థత గురించి వస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటూ ఉన్నారు, ఇజ్రాయేలు ప్రజల కొరకే నేను పంపబడితిని కానీ వేరొకరి కొరకు నేను పంపబడలేదు. ఇజ్రాయేలు ప్రజలకు ఇచ్చేటటువంటి రొట్టె ముక్కలను కుక్కలు వేయుటకు యుక్తమా? ఎవరి కొరకు పంపబడ్డాడట? ఇజ్రాయేలు ప్రజల కొరకు. ఎవరికంట సువార్త ప్రకటన చేయాలి? నశించిన ఇజ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. తన ప్రజలు ఎలా ఉంటారు? నశించిపోయారు, ఏ భేదము లేదు, అందరూ పాప.
ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నశించిన దానిని వెదకి రక్షించడం కొరకు మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిన తరువాత రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠ రోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే లూకా సువార్త వాక్య ధ్యానాంశం ఏంటి? కృతజ్ఞత లేనివారు, కృతజ్ఞత లేనివారు. ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే లూకా గారి సువార్తలో 17వ అధ్యాయం 12వ వచనంలో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు అన్యులైనటువంటి సమరయ ప్రాంతాన్ని దేవాది దేవుడు సందర్శించారు. సమరయులు అంటూ ఉన్నారు, మేము సమరయులము, నీవు యూదుడవు, మీతో మాకేమి పని అని ఎవరన్నారు? సమరయ ప్రాంతంలో సమరయ స్త్రీ అందా లేదా? వింట వచ్చాను. ఎక్కడికి వచ్చాడు? యాకోబు బావి దగ్గరకు వచ్చాడు. అక్కడ ఎవరున్నారు? సమరయ స్త్రీ. ఆమె ఏమంటుంది? మేము అన్యులము, మీతో మాకేమి పని అంటూ ఉంది. ఇక్కడ కూడా ఈ సమరయులు ఎవరండి? అన్యులు. ఆ సమరయ ప్రాంతంలో గలిలయ మధ్యలో వెళుచు ఉన్నారట. అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారికి 17వ అధ్యాయము 11వ వచనములో 10 మంది కుష్ఠ రోగులు స్వస్థ. ఆయన ఒక గ్రామంలోకి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠ రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మును కరుణించు. కనాను స్త్రీ ఏమనంటుంది? దావీదు కుమారుడా మమ్మలను కరుణించు. ఎవరు? అన్య స్త్రీ. ఆవిడేమంటూ ఉన్నాడు? ఇజ్రాయేలు ప్రజల కొరకు నేను వచ్చాను, నీ కొరకు రాలేదంటూ ఉన్నాడు. ఈ సమరయులు ఎవరు? వీరు కూడా అన్యులు. అన్యులకు తెలిసింది యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి అద్భుత కార్యాలు. జన సమూహం కుష్టి రోగగ్రస్తులు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా మమ్మను కరుణించుమని, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని ఏ విధంగా ఆ తల్లి కేకలు వేసిందో ఈ 10 మంది కుష్ఠరోగులు కూడా కేకలు వేస్తూ ఉన్నారట. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును మీ యాజకులకు కనపరచు. కుష్ఠరోగంతో ఉన్నటువంటి వారిని ఎలా చూస్తారు మనుషులు? అసహించుకుంటారు. ప్రాణంగా ప్రేమించేటటువంటి రక్త సంబంధికులు కూడా అసహించుకుంటారు. వారు ఎవరు ముట్టుకోరు, వారి వస్త్రాలు ఎవరు తాకరు. అంతేకాకుండా ఊరి వెలుపల వారు సమాధుల దొడ్ల మధ్య వారు బ్రతకాల్సిన పరిస్థితి, అంటే వెలివేయబడిన స్థితి.
అసహింపబడిన స్థితి, తృణీకరింపబడే స్థితి. యాజకులు తన వారు తన స్వజనులు ఎలా చూశారు? తృణీకరించారు. నీకు విశ్వాసం ఉంటే నువ్వు స్వస్థతను పొందుకుంటావు. నిజంగా నువ్వు విశ్వసిస్తావు. ఇలాంటి మాటలు కదా అనాలి. ఆ మాటలో ఎంతో ఆంతర్యము దాగి ఉంది. ఇప్పుడు మీరు స్వస్థతను పొందుకుంటారు. మీ స్వస్థతను ఏం చేయాలి? కనుపరుచుకోండి. సాక్ష్యం అంటే ఏంటి? కనిన వినిన సంగతులను తెలుపుటై. విశ్వసించారు. విశ్వసించిన తోడని గొప్ప కార్యము వారు చూడడము జరిగింది. వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తన స్వస్థతను కలుగుట చూచి గొప్ప శబ్దముతో ఎవరిని మహిమపరుస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారిని, దేవుని యొక్క కుమారుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. ఒక దినము సైన్యాధిపతి అయినటువంటి నయమాను, నమ్మకమైన సైన్యాధ్యక్షుడు. అతడు దగ్గర అనేక మంది పనివారు ఉంటారు, దాసులు ఉంటారు, సైనికులు ఉంటారు. అనేక మందిని ఆశ్రయించాడు స్వస్థతను కోరి. ఎవరి దగ్గర కూడా అతను స్వస్థత దొరకలేదు. అక్కడ యుద్ధానికి వెళ్ళినప్పుడు చెరగొని ఒక దాసిని తీసుకొచ్చారు, చిన్న బిడ్డను. చిన్న బిడ్డను దాసిగా తీసుకొస్తే తన యజమానురాలికి సేవ చేసేటటువంటి ఆ దాసి, ఆ చిన్న బిడ్డ నా యజమానుడు దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరికి వెళ్తే అతను స్వస్థతను పొందుకుంటాడని సువార్త చెప్పింది. సువార్త విన్న అతను ఏమయ్యాడు? చిన్న బిడ్డ మాటలకు భార్యాభర్తలు ఇరువురు కూడా లోబడ్డారు. చిన్న బిడ్డలు దేవుని యొక్క ప్రతినిధులు. చిన్న బిడ్డలు కల్మషం లేని హృదయాలు. మొదటి యోహాను 4:4 అంటూ ఉన్నాడు, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే ఎంత గొప్పండి. సమూయేలు చిన్న బిడ్డ దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. ఏమండి, ప్రవక్తలు కూడా ఆ దినాలలో దేవుని స్వరాన్ని వినడం లేదట, కానీ సమూయేలు దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. అందుకనే అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయం 28వ వచనంలో అంత్య దినాలలో చిన్న బిడ్డలు యవనులు ప్రవచిస్తారు. ఎవరు ప్రవచిస్తారు? చిన్న బిడ్డలు ప్రవచిస్తారు. ఇక్కడ ఏమయ్యాడట? ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చి కృతజ్ఞత చెల్లించి క్రియలలో ఆ కృతజ్ఞత చూపించాడు. సాగిలపడి నమస్కారం చేస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాడట. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలసి ఉన్నది, ప్రతి నాలుక ఆయన స్తుతించవలసినది. ఇతనెవరు? అన్యుడు. అన్యుడు ప్రభుని ఘనపరుస్తూ ఆయన అంటూ ఉన్నాడు, అందుకు యేసు, 10 మంది కుష్టి వ్యాధిగ్రస్తులు శుద్ధులైరు కదా. ఏమయ్యారు? 10 మంది కుష్టి వ్యాధిగ్రస్తులు శుద్ధులైరు కదా. మరి మిగతా 9 ఎక్కడా? ఏమంటున్నాడు? మిగతా 9 మంది ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వారితో చెప్పాడు. ఇక్కడ నయమాను కూడా ఏమండి, చిన్న బిడ్డ మాటకు లోబడి దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. వెళితే అంటూ ఉన్నాడు, యోర్దాను నదిలో 7 మార్లు నువ్వు మునుగు, మునిగితే ఏమవుతావు? స్వస్థతను పొందుకుంటావు. కోపం వచ్చింది, వెళ్ళిపోతూ ఉన్నాడు. దాసుడు అంటూ ఉన్నాడు, యోర్దాను నది కంటే మంచి నదిలో మునగమంటే మునుగుతావు కదా, మునుగు. చిన్న బిడ్డ మాటకు లోబడ్డాడు, దాసుడు మాటకు లోబడ్డాడు. మునిగిన తరువాత పసిపిల్ల దేహము పొందుకున్నాడట. లూకా సువార్త 4వ అధ్యాయం 27వ వచనము. ప్రవక్త అయిన ఎలీషా కాలమునందు ఇజ్రాయేలీలలో అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడునూ శుద్ధి నొందలేదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానంటూ ఉన్నాడు. ఎందరికో లేనటువంటి గొప్ప ధన్యత, స్వస్థత, భాగ్యము ఈ నయమానికి మాత్రమే వచ్చిందండి. స్వస్థతను పొందుకున్న నయమాను గొప్ప సాక్ష్యం తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనము. అప్పుడు అతడు తన పరివారముతోడ దైవజనుడి దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, పసిబిడ్డ దేహం పొందుకున్న తర్వాత ఎవరి దగ్గరకు తిరిగి వచ్చాడు? దైవజనుడి దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇజ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమందంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలెనని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిని నీవు నిలబడి ఉన్ననో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియూ తీసుకొననని చెప్పెను. ఏమంటూ ఉన్నాడు? ఇజ్రాయేలీలలో దేవుడు తప్ప లోకంలో మరి ఒక దేవుడు లేడని సాక్ష్యమిస్తూ ప్రభుని ఘనపరిచాడు నయమాను. ఇక్కడ కూడా 10 మంది కుష్టి వ్యాధిగ్రస్తులు శుద్ధి నొందారు, స్వస్థతను పొందుకున్నారు. ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడే యేసుక్రీస్తు ప్రభుల వారిని మహిమపరుస్తూ సాగిలపడి నమస్కారం చేశాడట. ఇక్కడ ఏంటి మనం చదువుకున్నటువంటి వాక్య భాగము? కృతజ్ఞత లేనివారు. ఇక్కడ ఎవరికి కృతజ్ఞత ఉంది?
10 మంది స్వస్థతను పొందుకున్నారు. ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడికి కృతజ్ఞత ఉంది. నయమాను స్వస్థతను పొందుకున్నాడు. నయమానుకు కూడా కృతజ్ఞత స్వభావం ఉంది, లోబడే స్వభావం ఉంది, ప్రభువుని ఘనపరిచే స్వభావం ఉంది, భక్తి ఉంది. నయమానులాగా కుష్టి వ్యాధిగ్రస్తులు ఉన్నారు. ఎవరికి లేనటువంటి స్వస్థత నయమానుకే ఎందుకు వచ్చిందంటే సాగిలపడ్డాడు. కృతజ్ఞత లేని వారు చాలా మంది ఉంటారు. అనురాగ రహితులు ఉంటారు, బిక్కములారు వారు ఉంటారు, ధనాపేక్ష పరులు ఉంటారు. వారి మధ్యకే నీవు వెళ్ళి సువార్త ప్రకటించాలి తిమోతి, నువ్వు చాలా జాగ్రత్తగా మెలకువలు వహించాలి అంటూ ఉన్నాడు తిమోతితో. మరి మనకుందా కృతజ్ఞత? మనకుందా కృతజ్ఞత? 2025 సంవత్సరంలో ఎంతగా ప్రభుకి ఆయాసకరమైన పనులు చేస్తుంటాము. ఆయన సమయాన్ని దుర్వినియోగపరిచి ఎంతగా ఆయాసకరమైన పనులు నోటి ద్వారా, చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా ఎంతగా ఆయాసకరమైన క్రియలు చేసినా ఆయన మన పట్ల ప్రేమనే హేతువు చేత మాత్రమే కనికరించి కృప చూపుచూ ఉన్నాడు. స్వస్థతలు దయచేశాడు, మన బిడ్డలు క్షేమమును దయచేశాడు. మన కుటుంబం సజీవ లెక్కలో ఉందంటే ఆయన కనికరం, ఆయన కృప. ఎన్నో ప్రతికూల పరిస్థితులు వచ్చి ఉంటాయి, కష్టాలు, నష్టాలు, వ్యాధి బాధలు, సుఖదుఖములు అన్నీ. ఇంతకు ముందు పూరి గుడిసెలు, ఇప్పుడు మేడ మిద్దెలిచ్చాడు. ఏమండి, మంచి విలాసవంతమైన జీవితం కొనసాగిస్తూ ఉన్నాం, సమృద్ధిగా ఆహారం తింటున్నాం. ఇంతకుముందు ఏమి తినాలన్నా కొన్ని దినాలు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఏమి తినాలన్నా సమృద్ధిని దయచేశాడు దేవాది దేవుడు. మన హస్తాలను బలపరిచాడు. ఏమండి, మన చేతుల కష్టార్జితాన్ని నూరంతలుగా ఫలింపచేసి ఏది కావాలంటే అది తినే జీవితాన్ని మనకిచ్చాడు. అన్నీ ఇచ్చిన దేవాది దేవుడిని మనము మరచిపోయి లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. మనలో ఏమి లేదు, కృతజ్ఞత లేని వారు. క్రైస్తవ సమాజము కృతజ్ఞత లేని వారిగా బ్రతకడానికి వీలు లేదు. కుష్టి శరీరానికేమో కానీ మన ఆత్మకు ఉండకూడదని అనుకుంటూ ఉన్నాడు దేవాది దేవుడు. దేనికి? యేసును ప్రేమించిన లాజరుకి ఏముంది? యేసును ప్రేమించిన లాజర్లు ఎంతమంది? ఇద్దరే కదా. అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజరు ఎవరు? యేసును ప్రేమించిన లాజరు. అతడు భిక్షాటన చేసే లాజరు. అతడికి ఏముంది? కుష్టి వ్యాధి ఉంది. ఏమండి, ధనవంతుడు ఇంటి ముంద పడవేసినటువంటి రొట్టె ముక్కలను ఏరుకునే తన దీనస్థితి. అతనికి ఏముంది? కుష్టి వ్యాధిగ్రస్తుడట. అతనికి శరీరానికి కుష్టి వ్యాధి ఉందేమో, ఆత్మకు లేదు. నీ హృదయము ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది అంటూ ఉన్నాడు. నీ హృదయానికి కుష్టి ఉంటే దాన్ని తొలగించుకో.
మన హృదయంలో ఉన్నటువంటి మాలిన్యమును తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యవ్వన రక్తాన్ని, ఆయన పరిశుద్ధ రక్తాన్ని ధారపోశాడు. ఆలోచన చేద్దాం. వాక్యమై ఉన్న దేవాతి దేవుడు స్వస్థత గురించి మనం ఆలోచన చేస్తే స్వస్థపరచునాథుడు పరమ వైద్యుడు మనకు తోడుగా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వచనము. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వచనం. ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందిన వాడును బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడును లేడు. ఏమంటూ ఉన్నాడు? గాయపరచువాడు ఆయనే అంట, మృతి నొందిన వ్యక్తిని బ్రతికించువాడు ఆయనే అంట, స్వస్థపరచువాడు ఆయనే. మనం ఆలోచన చేద్దాము. దేవుని యొక్క ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు 147వ సంకీర్తన 3వ వచనంలో, గుండె చెదరిన వారిని స్వస్థపరచువాడు, వారి యొక్క గాయములను కట్టువాడు ఆయనే అంటూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త అంటూ ఉన్నాడు 30వ అధ్యాయం 17వ వచనము, నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. కుష్ఠరోగం ఏమండి, శరీరానికి తగిలినటువంటి వ్యాధిని దేవాతి దేవుడు స్వస్థపరిచాడు. అంతేకాకుండా నీ హృదయానికి ఉన్నటువంటి వ్యాధిని కూడా దేవాతి దేవుడు స్వస్థపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఎన్నో అద్భుతాలు పొందుకుంటున్నాము, ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము, కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయం మనము ఇవ్వలేక పోతున్నాం. ఇజ్రాయేలు ప్రజలు 40 దినాలలో కనాను దేశానికి వెళ్ళవలసిన వీరు 40 సంవత్సరాల అవిశ్వాసం వల్ల పట్టింది. ఇజ్రాయేలు ప్రజలను 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉంచిన ఫరో మీద, ఫరో ప్రజల మీద, ఐగుప్తీల మీద తెగుళ్ళు రప్పించాడు. ఆ తెగుళ్ళు రప్పించినప్పుడు ఇజ్రాయేలు ప్రజలకు ఏదైనా ఒక తెగులు వచ్చిందా? ఏమండి, వారి మధ్య ఉన్నారు. ఆ ప్రజలు ఎవరి మధ్య ఉన్నారు? వారి మధ్య ఉన్నారు. కానీ ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఈ వాగ్దానం ఇజ్రాయేల్ ప్రజల మీద స్థిరపరిచాడు దేవాది దేవుడు. తెగుళ్ళన్నీ ఐగుప్తీయులకు వచ్చినాయి, వారి మధ్య ఉన్నారు, వారికి సమీపంగా ఉన్నారు. కానీ ఇజ్రాయేలు ప్రజల మీద ఏ తెగులు కూడా రాలేదండి. అంతేకాకుండా నిత్య కృప తోడుగా ఉంది. దేవాతి దేవుని యొక్క కృప.
పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై నిత్యము కాయుచున్న దేవాది దేవుడు, మారా నీటిని మధురముగా మార్చిన దేవాది దేవుని, సమృద్ధినిచ్చిన దేవాది దేవుణ్ణి తృణీకరించారు. బానిస బ్రతుకులు బ్రతుకుతూ మాంసాహార భోజన పదార్థాలు మీరు తింటున్నప్పుడు చాలా క్షేమంగా ఉన్నారు. ఇక్కడ ఆకలి మంటలతో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావా మోషే అని దేవుణ్ణి, ఏమండి, దేవుని యొక్క సేవకుడైనటువంటి మోషేను కూడా అవమానకరంగా మాట్లాడారు. అక్కడ అంటూ ఉన్నారు, మాకు ఐగుప్తియ బానిసత్వంలో తిన్నటువంటి ఆ మాంసాహార భోజనాలు మాకు జ్ఞాపకం వచ్చుచూ ఉన్నవి మోషే అని మరొక మారు సణుగుచూ ఉన్నారట, సణుగుచూ ఉన్నారట. ఆలోచన చేద్దాము. అన్నీ ఇచ్చిన భూ సంబంధమైన పరసంబంధమైన దేవాది దేవుని, జ్యోతిర్మయుడగు ఆ దేవాది దేవుని దగ్గర నుంచి ప్రతి ఈవి ప్రతి ఆశీర్వాదం మనం పొందుకుంటూ ఉన్నాం. కానీ అన్నీ ఇచ్చిన దేవాది దేవుణ్ణి మనము మరిచిపోయి అనేక మార్లు సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనము, సంఖ్యాకాండము 11వ అధ్యాయం 4వ వచనము, వారి మధ్యనున్న విశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చుచు, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఏం గుర్తు వచ్చుచున్నాయట? బానిస బ్రతుకులు బ్రతుకుతూ ఫరో కాడి కింద ఉన్నాము, మాంసాహార భోజన పదార్థాలు పుష్టిగా. అప్పుడేమో బానిస బ్రతుకులు మాకు వద్దయ్యా, బ్రతికితే నీ ఆ కాడి కింద మేము బ్రతుకుతాం, నీ ప్రజలుగా బ్రతుకుతామని ఏడ్చారు, విలపించారు. వారి కన్నీటి విని ఏమండి మోషే అంటూ ఉన్నాడు, ఐగుప్తీ ధనము కంటే ఫరో సింహాసనము కంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనంలో, క్రీస్తు కొరకైన నింద నాకు గొప్ప మేలని, అల్పకాల భోగభాగ్యములు అనుభవించుట కంటే క్రీస్తు కొరకు శ్రమపడుట మేలనుకుని తన సమస్తాన్ని విడిచిపెట్టిన మోషేని సొణుగుతూ ఉన్నారు. ఇక్కడ కుష్ఠిరోగము శరీరానికి ఉందా, మన యొక్క ఆత్మకుందా అనేది మనల్ని మనము ఆత్మ పరిశీలన. నీ హృదయము ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. ఈ హృదయము ఆ వ్యాధితో నిండిన మనలను దేవాది దేవుడు ఒక మారు పరిశుద్ధ రక్తం చేత పవిత్రపరచాడు. విలువలేని మన జీవితాలను విలువలు దయచేసి ఉన్నాడు. నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. ఎవరండి? దేవుని యొక్క సొత్తు మనం. దేవుని బిడ్డలము శరీరంలో పాలి భాగస్తులుగా, కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించాడు. నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు.
క్రియాత్మకమైన జీవితం మనము జీవించాలి. క్రియలు లేని బిడ్డలకు అనారోగ్య పరిస్థితి వస్తే గుండెలు బాదుకునేలాగా ఏడుస్తాం. ఏమండి, వస్తుందా ఏడుపు? రోదన వస్తుందా? కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు తల్లడిల్లిపోతూ ఉంటాం. అన్నీ ఇచ్చిన దేవాది దేవుని మనం మరచిపోయి తృణీకరిస్తూ దేవుని యొక్క సన్నిధిని కూడా దుర్వినియోగపరుచుకుంటూ ఉంటే తప్పించుకుందుమా నిత్య నరకాగ్నిని. ఏమంటూ ఉన్నాడు? పైకి భక్తి పరుల వలె ఉంటూ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేని స్థితి మనకొద్దు అంటూ ఉన్నాడు. 2026 సంవత్సరము సజీవ లెక్కలో ఉంచాడు. దేవుని యొక్క రాకడ బహు సమీపంగా ఉంది. ఈ దినమే దేవుని యొక్క పిలుపు అయితే నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం అంటూ ఉన్నాడు. మనము దిద్దుబాటు కలిగిన జీవితాలు, సిద్ధపాటు కలిగిన జీవితాలు, మన హృదయంలో ఎటువంటి మాలిన్యము లేకుండా వాక్యముతో ఉదక స్నానము చేయబడుతూ ఏమండి మనము యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుర్కొనే వరుసలో కృతజ్ఞత కలిగి జీవించి మనకిచ్చినటువంటి తలాంతులను సద్వినియోగపరుచుకుంటూ కృతజ్ఞత కలిగినటువంటి వారు ఎలా బ్రతుకుతారు? క్రియలు లేని విశ్వాసం ఏమవుతుందండి? మృతము. క్రియలలో చూపించాలి నీ కృతజ్ఞత. ఎలా చూపించాలి? నేను దేవుని బిడ్డను అని చెప్పుకోవడం కాదు, క్రియలలో మన యొక్క భక్తిని చూపించాలి. అలాంటి స్థితిని మనం కలిగి ఉండాలని కృతజ్ఞత కలిగి లోకంలో జీవిస్తూ యేసయ్య రాకడలో సిద్ధపాటు కలిగి మనం జీవిస్తూ దేవుని యొక్క కృపాసనముకు చేరేటటువంటి గొప్ప ధన్యతను భాగ్యము మనము సంపాదించుకుందాం. అట్టి కృపలో మనమందరం కూడా పాలి భాగస్థులము అవుదుము గాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకు వందనాలు ప్రభువా. కృతజ్ఞత కలిగి లోకంలో జీవిస్తూ ప్రభువా, నిన్ను పోలి మేము ఈ లోకంలో జీవిస్తూ అనేకులకు సాక్షులంగా ఈ లోకంలో ఉంటూ ప్రభువా, నీవిచ్చిన రక్షణను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ నమ్మకత్వాన్ని సంపాదించుకుంటూ నీ రాకడలో సిద్ధపడే వరుసలో నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడుతూ బలా నమ్మకమైన మంచి కుమార్తె అనేటువంటి సాక్ష్యం పొందుకునే స్థితిలో మమ్మల్ని మీరు సిద్ధపరచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందును నెరవేరును గాక. మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనకి కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక మెండు దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము సమయమును సద్వినియోగపరుచుకుని దేవుని యొక్క సన్నిధానంలో నిలబడినటువంటి వారిపైన, వారి వారి కుటుంబాలపైన, సకల పరిశుద్ధులపైన సదాకాలం నిలిచి తోడైయుండును గాక. ఆమేన్.